ఏం దోశ అనుకుంటున్నారా? మిల్ మేకర్తో దోశ అండి. ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా ఓన్లీ మిల్ మేకర్ ఉంటే ఇంట్లో దోశ అయితే వేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లో అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sujji sekhar vlogs. ఈరోజు అయితే మిల్ మేకర్తో దోశ అయితే వేస్తున్నాను. ఒక కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఇది హెల్దీ ఫుడ్. పిల్లలకి మనం ఏమన్నా బిర్యానీ అలా చేసినా తినకపోయినా ఇలా చేసి పెట్టండి. మిల్ మేకర్తో దోశ అయితే చేసేద్దాము. ఇప్పుడైతే మనమైతే ఇవైతే వేడి నీళ్ళకైతే వేసేసుకుందాము. వేడి నీళ్ళు అయితే పెట్టుకుందాం గిన్నెలో. చూడండి, వెడల్పు గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నీళ్ళు అయితే వేసేసి బాగా మరిగినాక అయితే మిల్ మేకర్ అయితే వేసేద్దాము. చూడండి, ఇలా వేడి నీళ్ళు అయితే పెట్టేసాను స్టవ్ పైన. చూడండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి, ఎసరు అయితే వస్తుంది. ఇంకా మనమైతే మిల్ మేకర్ అయితే వేసేద్దాం. ఇంకా చూడండి, ఒక ఉడుకు ఉడికినాక అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. అంతా మొత్తం అయితే కలిపేసి ఒక ఉడుకు అయితే ఉడికిద్దాము. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టేద్దాము ఒక 5 నిమిషాలు. చూడండి, ప్లేట్ అయితే తీసేసి ఇప్పుడైతే మనం ప్లేట్లోకి అయితే వేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలా. చూడండి, ఇలా ఇప్పుడైతే మొత్తం అయితే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ మిల్ మేకర్ దోశ అయితే హెల్దీ ఫుడ్. అప్పటికప్పుడైతే చేసి పెట్టవచ్చు పిల్లలకి. ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం మొత్తం. చూడండి, మిల్ మేకర్ అయితే ఉడికిపోయింది కదా, మెత్తగా అయిపోయినాయి ఇలా కావాలా. ఇప్పుడైతే మనమైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. మనం నీళ్ళని ఇట్లా మెత్తగా వంపేసుకొని చూడండి, ఇలా అంటే దీనిలో వాటర్ ఉంటాయి, ఇట్లా అనుకొని ఇట్లా వేసుకోవాలి.
చూడండి, 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. 2 స్పూన్ల బియ్యం పిండి వేస్తున్నాను. చూడండి, 2 స్పూన్ల గోధుమ పిండి వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. 4 రెమ్మలు ఎల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. అల్లం ఉంటే అల్లం వేసుకోవచ్చు, నాకు అల్లం లేదని అల్లం వేసుకోలేదు. రుచికి తగినంత ఉప్పు వేసేస్తున్నాను. చూడండి, ఉప్పు వేసేసి చూడండి, 2 స్పూన్ల పెరుగు వేసేస్తున్నాను. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేస్తున్నాను. మనం దోశ పిండి ఎలా పట్టేసుకుంటామో అలా పట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా మెత్తగా అయితే వేసేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం దీంట్లోకి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఎందుకంటే చట్నీ లేదు, ఇట్లయితే ఉల్లిగడ్డలు అన్నీ వేసేస్తే పిల్లలు ఉత్తదైతే తినేస్తారని నేనైతే ఇలా చేస్తాను. కావాలంటే ఇట్లా చేసుకొని చట్నీ వేసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే ఇవన్నీ అయితే కోసేసుకుందాం. ఇంకా ఇలా ఉండాలి, గట్టిగా ఉండాలి పిండి. చూడండి, ఇలా ఉంది. చూడండి, ఇక్కడైతే ఉల్లిగడ్డ వేసేస్తున్నాను, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే కలిపేస్తున్నాను. మనం ఉప్పు అప్పుడే వేసుకున్నాం కదా, చూసి మళ్ళీ కావాల్సి ఉంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే చట్నీ కూడా అవసరం లేదండి, మీరు ఇలా అయితే వేసి పెట్టవచ్చు పిల్లలకి. ఇప్పుడైతే దోశ అయితే వేసేద్దాం. ఇంకా ఇప్పుడైతే మనమైతే దోశ అయితే వేసేద్దాం. పెనం అయితే పెట్టేసాను. ఇట్లయితే ఉల్లిగడ్డ తిక్కితే దోశలు బాగా లేస్తాయని ఇట్లా ఉల్లిగడ్డ అయితే తిక్కేస్తున్నాను. ఇప్పుడైతే మనమైతే అన్నీ కలిపి పెట్టేసాం కదా, వేసేద్దాం. ఇంకా ఫస్ట్ అయితే చిన్న చిన్నగా వేసుకుందాం, ఎందుకంటే ఉల్లిగడ్డ అన్నీ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న దోశలు అయితే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేద్దాం. ఇంకా చూడండి ఎంత బాగా వస్తున్నాయి, ఎంత బాగా వస్తున్నాయి. మిల్ మేకర్తో దోశ అయితే చాలా సూపర్గా వస్తుంది. పిల్లలకి హెల్దీ ఫుడ్. పిల్లలు మనం మిల్ మేకర్తో చేస్తే తినరు కదా, ఇలా చేసి పెట్టండి. ఎప్పుడు ఒకే విధంగా దోశ కాకుండా ఇలా చేసి పెట్టండి. దీనిపైన అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసాము. ఇప్పుడైతే ఇదైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, రెండు అయితే అయినాయి, మిగతా కూడా వేసేస్తాను. మొత్తం దోశలు అయితే వేసేస్తాను. ఇక్కడైతే అయినాయి, రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చేసేద్దాము. మొత్తం అయితే ఇంకొకటి అవుతుంది, ఇది ఒకటి అయితే వేసేసి టేస్ట్ అయితే చేసేద్దాం. ఇంకా చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. మిల్ మేకర్తో దోశలు అయితే ఎంత బాగా వచ్చినాయి చూడండి, అంత బాగా వచ్చినాయి. కూడా ఎంత బాగా ఉడికినాయి. ఇక్కడైతే టేస్ట్ అయితే చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మొత్తం అయితే అయిపోయినాయి, ఇంకొకటి ఉంటే వేసేసాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేస్తాను. ఇప్పుడు ఎంత సాఫ్ట్గా వచ్చినాయి చూడండి. చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఒకసారి మా వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు వద్దనుకుంటే తినేస్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ తీయండి ఫ్రెండ్స్. బాయ్.